రక్షాబంధన్ కట్టేటప్పుడు మీ ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇవన్నీ మీ మనసులో పెట్టుకుని అమ్మవారిని స్మరణ చేసుకుంటూ, నేను నిన్న శ్లోకం కూడా చెప్పాను కదా, ఆ శ్లోకం చదువుకుంటూ రక్ష కట్టండి. ఈ రక్ష అనేది అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళు కట్టేది మాత్రమే కాదు, అక్కకి చెల్లి కట్టచ్చు, చెల్లికి అక్క కట్టచ్చు. ఇలా ఇంకొకరి క్షేమం మనం కోరుకుంటే, మనం ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నామో వాళ్ళకి వెళ్ళి రక్ష కట్టచ్చు అనమాట. బంధాలతోనూ వీటితోటి ఏ సంబంధమూ లేదు. ఎవరు ఎవరి రక్షణైనా కోరుకుంటారు కదా, అలా రక్ష కోరుకుంటున్నప్పుడు మనం ఈ బంధం కట్టడంలో తప్పేమీ లేదు. అసలు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనం దేశానికి రక్ష అని చెప్పి రాఖీ కడతారు. అంటే బంధమే తెలియదు, కానీ వాళ్ళందరూ వెళ్ళి రక్ష కట్టి వస్తున్నారు అంటే మనకు అర్థమవుతోంది కదా ఎవరు ఎవరికైనా కట్టచ్చని. అయినా కానీ చారిత్రాత్మకంగా చూసుకుంటే ఎన్నో ఉదాహరణలు కనిపిస్తాయి. నేను ఇదివరకు కూడా ఈ వీడియో చేశాను. ఈ రోజు ఎవరు ఎవరికైనా రక్ష కట్టుకోవచ్చు. మనందరికీ అమ్మవారి రక్ష ఉండాలని, మనందరం అమ్మవారి గొడుగులోకి వెళ్ళిపోవాలని, మనందరం అమ్మవారి పాదాలు పట్టుకుంటే అంతకు మించి రక్ష ఏముంటుంది చెప్పండి. పరిపూర్ణ శరణాగతి చేద్దాం, అమ్మవారిని ప్రార్థిద్దాం.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం జాతవేదసే సునవామసామరాతి యతో నిదహాతి వేదః సనః పరుషతి దుర్గాణి విశ్వానావే విసంధం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవేకం శరణమహం ప్రపద్యే సుదరసి దరసే నమః. అగ్నే త్వం పారయానుగ్యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాణి విశ్వా పూశ్చ పృథ్వీ బహుదానవర్వే భవాతోకాయతనయాయ సంయోః విశ్వాననో దుర్గః జాతవేదः సంధన్ననావాదురితాదివర్షే అగ్నే అత్రివన్మనసా గుణానోऽస్మాకం బోధ్యపిత తనూనాం పృతనాచితకం సహమానముగ్రమగ్నిగుం భవేమ పరమాత్సధస్తాతు సనః పరుషదితి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషకమేఢ్యోధ్వరేషు సనాచ్చ హోతా నవ్యస్య సత్సి సాంజాగ్నేతరవం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమేజోనిషిక్తం తవేంద్ర విష్ణోరుణ సంచరేమ నాకస్య పృష్టమపి సంవసానో వైష్ణవీం లోక ఇహమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి సర్వమంగళాదేవ్యాః సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.